హలో హాయ్ అండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక ఐదు పుంజులు రెండు పెట్టలు సేల్స్ కోసం పెడుతున్నాను చూడండి. ఐదు పుంజులు రెండు పెట్టలండి, మంచి సైజు పిల్లలు. వీటి వయసు వచ్చేసి ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉంటుంది. ఓకేనా? ఏడు ఎనిమిది నెలలు వయసు ఉంటాయి పట్టా పిల్లలు, ఒరుగులండి అన్నీ కూడాను. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి రెండు నుంచి రెండున్నర కేజీ బరువులు ఉంటాయి. మొత్తం ఏడు శాలతీలండి. ట్రాన్స్పోర్ట్తో కలిపి పదిహేను వేలకి ఇస్తానండి. ట్రాన్స్పోర్టేషన్ కావాలంటే ట్రాన్స్పోర్టేషన్తో కలిపి పదిహేను వేలకి పంపిస్తాను. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ఓకేనా? ట్రాన్స్పోర్ట్ కూడా దీంట్లో యాడ్ చేసేసాను కాబట్టి పదిహేను వేలకి మొత్తం ఏడు శాలతీలు ఇస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి.